చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఫ్రీ హోల్డ్కి సంబంధించి ఫ్రీ హోల్డ్ భూముల చట్టం ముసుగులో అడ్డగా అడ్డదిడ్డంగా భూదందా సాగించారు. పదులు వందలు ఎకరాలు కాదు, ఏకంగా వేలాది ఎకరాల భూమిని అయితే నిలువున దోపిడీ చేశారు, కోట్లు సంపాదించారన్నమాట. అయితే గత వైకాపా ప్రభుత్వ హయాంలో ఇష్టారాజ్యంగా భూ అక్రమాలు తెరలేపి ఎడాపెడా అక్ర క్రయ విక్రయాలు నిర్వ ఇక్కడ నిర్విఘ్నంగా పూర్తి చేశారన్నమాట. పేద మధ్యతరగతి ప్రజలను మోసం చేసి నకిలీ పత్రాలు సృష్టించి లాగేసుకున్నారు. మొత్తం ఫ్రీ హోల్డ్ భూముల వ్యవహారాన్ని తెదేపా కూటమి ప్రభుత్వం కూకటి వేళ్లతో పెకిలించే ప్రక్రియ నడుం బిగించింది. కలెక్టర్ వినోద్ కుమార్, జేసీ ఇక్కడ శివనారాయణ శర్మ ఆధ్వర్యంలో నాలుగు మాసాలుగా నిశిత పరిశీలన ప్రజా విచారణ అయితే చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇరవై ఆరు వేల ఎకరాలకు పైగా నిర్దేశిత ప్రభుత్వ మార్గదర్శకాలకు అనుగుణంగా మా అక్రమాలు జరిగినట్లయితే తేలిందనమాట. మొత్తంగా ముప్పై ఐదు దాదాపు ముప్పై నాలుగు వేల ఐదు వందల ఎకరాలు అసైన్డ్ భూముల సాగుదారులకు శాశ్వత భూ యాజమాన్య హక్కులు కల్పిస్తామంటూ రెండు వేల రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పంతొమ్మిదిన గత వైకాపా ప్రభుత్వం జియో ఐదు వందల తొంభై ఆరు పేరిట భూ చట్ట సవరణ చేసింది. కనీసం ఇరవై ఏళ్ళకు పైగా సాగు అనుభవం కలిగిన లబ్ధిదారులకు ఈ చట్టం వర్తిస్తుంది. ఇదే అదనంగా కీలక ప్రజాప్రతినిధులు ఎక్కడికక్కడ భూ కబ్జాదారులు తరలిపోయారన్నమాట. అసైన్డ్ చొక్కలు అసైన్డ్ చొక్కలు దేవాదాయ వంక ఫారంబోకు పరిశ్రమలు, అటవీ ఇలా అనేక రూపాల్లో ఉన్న భూములను ట్వంటీ టూ ఏ నిషేధ జాబితా నుంచి విముక్తి కల్పించారు. సో ఈ విధంగా వీరైతే నొల్లుకోవడం జరిగింది. రిజిస్ట్రేషన్లో కూడా గోల్మాల్ అయితే జరిగినాయి. సో ఇప్పుడు నడుం బిగించి అక్రమార్కులపై చర్యలు చేపట్టేందుకు అయితే సిద్ధమవుతూ ఉన్నారన్నమాట. ప్రజ ప్రజెంట్ అయితే భూ భూముల సర్వే భూముల సర్వే అయితే స్టార్ట్ అయింది. ఈ నేపథ్యంలో ఎప్పటి వరకు ఇరవై ఆరు వేల ఎకరాలు అయితే అవకతవకలు జరిగినట్టుగా తేలిందనమాట. ఇంకా సర్వే జరుగుతూ ఉంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.